సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నాను జయప్రదం చేయండి. సిపిఎం. కర్నూలు జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో త్రాగు సాగునీటి సమస్యల పరిష్కారానికై ఈ నెల 10వ తేదీన ఆదోనిలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించే ధర్నాలో రైతులు, ప్రజలు, సిపిఎం పార్టీ కార్యకర్తలు, సానుభూతిపరులు పాల్గొని జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, జిల్లా నాయకులు గోవిందు, గురుశేఖర్లు అన్నారు. ధర్నాకు సన్నాహకంగా 2 రోజులపాటు ఎమ్మిగనూరు, నందవరం, గోనెగండ్ల మండలాల్లో జీపు జాత యాత్ర చేపట్టారు. జీపు జాత శనివారం గోనెగండ్ల, హెచ్ కైరవాడి, కూలుమాల, చిన్న మరివీడు, అలువాల గ్రామాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం కొన్ని వందల టీఎంసీల నీరు తుంగభద్ర నుండి వృధాగా పారి సముద్రం పాలవుతున్న ఆ నీటిని సద్వినియోగం చేసుకోవడంలో అధికారులు, ప్రభుత్వాలు విఫలమవుతున్నారన్నారు. ఈ ప్రాజెక్టులకు నిధులు లేక పశ్చిమ ప్రాంతంలో సాగు, త్రాగునీటి ఇబ్బందులు తలెత్తి ప్రజలు వలస బాట పడుతున్నారన్నారు. పై సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 10వ తేదీన ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఉదయం 10 గంటలకు చేపట్టిన ధర్నాలో రైతులు, కార్మికులు, సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతిపరులు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో గోనెగండ్ల నాయకులు కరుణాకర్, నబీ రసూల్, మునేప్ప తదితరులు పాల్గొన్నారు.
కనికరము రావడం లేదని చెప్పి అందుకోసం ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసి రావస్తుంది. ఈ నాలుగు మాటలు చెప్తున్నారు తప్ప చర్ల వరకు కాలువ నిర్మిస్తాడట. అదే సాధ్యమయ్యేది కాదు. చాలా టైం ఖర్చు అవుతాయి. ఆ లక్షల కోట్లకు ఖర్చు పెట్టి టైం 10,000 రూపాయలు 10,000 కోట్లు కేటాయి తాగునీళ్ళు రావడానికి అవకాశం ఉండాలి. దానికోసం ప్రయత్నం చేయండి.
పూర్తి చేసి వాటి ద్వారా ప్రజలకు సాగునీరు, తాగునీరు సమృద్ధిగా అందించాలన్న లక్ష్యంతోనే ఈ జీప్ జాత కార్యక్రమాన్ని 2 రోజుల పాటు ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనెగండ్ల, నందవరం, ఎమ్మిగనూరు టౌన్, ఎమ్మిగనూరు మండలం ప్రాంతాల్లో వివిధ గ్రామాల్లో కూడా ఈ జీప్ జాత కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేసి, రైతులను చైతన్యవంతులను చేసుకుని రేపు 10వ తేదీ అనగా సోమవారం ఆదోని పట్టణంలోని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ప్రజలందరికీ సాగు తాగునీరు అందించాలి అన్న ఒక నినాదంతో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమంలో మన గోనెగండ్ల మండలం నుండి కూడా రైతులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు గోనెగండ్ల మండలాన్ని మనం పరిశీలించినట్లయితే రోజు రోజుకు పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా నీటి ట్యాంకులు లేవు. చెప్పుకోవడానికేమో జిల్లాలో గాజులదిన్నె ప్రాజెక్ట్ ఎక్కడుంది అంటే గోనెగండ్లలో ఉంది. గోనెగండ్ల పక్కనే గాజులదిన్నె ప్రాజెక్టు ఉన్నా గోనెగండ్ల ప్రజలకు ఆ నీరు తాగేందుకు అదృష్టం లేదు. అన్ని ఉన్నా అల్లుడి నోట్ల శని అన్నట్లు గాజులదిన్నె ప్రాజెక్టు మనం మాత్రం తాగం కానీ ఇతర ప్రాంతాలకు కింది భాగాలకు తీసుకెళ్తున్నారు. మేము అడుగుతున్నాం, గోనెగండ్ల మండలంలోని గోనెగండ్లతో పాటు అన్ని గ్రామాలకు గాజులదిన్నె ప్రాజెక్టు నీటిని సరఫరా చేసేందుకు చర్యలు చేపట్టండి. ఆ చర్యలు పూర్తి చేసి ప్రజలకు సాగునీరు అందించండి. అలాగే ఈరోజు ఎల్ఎల్సీ కాలువ మన పైనే ఉన్నది, మన పైన సాగునీటిని అందించి రైతుల అభివృద్ధికి తోడ్పాటును అందించండి అని మనం కోరుతున్నాం. ఇలాంటి అనేక సమస్యలను ముందుకు తీసుకొని రేపు జరగబోయే సోమవారం జరగబోయే ధర్నా కార్యక్రమంలో మన మండలం నుండి కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసేందుకు ముందుకు సాగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే మా మండలంలో ఈ జీవితాల కార్యక్రమాన్ని చేపట్టిన సిపిఎం పార్టీ జిల్లా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఈ జీవితాల కార్యక్రమం ముందుకు కొనసాగుతుంది.
తాగునీటి సౌకర్యము సిపిఎం సిపిఎం జరుగు ధర్నాను సోమవారం ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు జరుగు ధర్నాను పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను వెంటనే, పెండింగ్లో ఉన్న వేదవతి ఆర్టీఎస్ కుడి కాలువలు, ఆర్టీఎస్ కుడి కాలువలు వెంటనే, ఆర్టీఎస్ కుడి కాలువలు వెంటనే.